valluru గ్రామం, తుని మండలం, కాకినాడ జిల్లా. మా ఊర్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఎక్కడ కూడా సీసీ రోడ్డు కానీ అన్నీ విపరీతంగా వేసి మన ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో చాలా అభివృద్ధి చెందింది. కానీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా ఊర్లో ఎటువంటి రోడ్డు కానీ ఏమీ కానీ వేయలేదు. అందువల్ల యనమల దివ్య గారు అఖండ మెజార్టీతో గెలుస్తారు, కూటమి కూడా విజయం సాధిస్తుంది.
Telugu Desam వాళ్ళు చాలా మంది ఇప్పుడు తునిలో రాజా గారి చోట చేరుతున్నారు, దాని మీద మీ కామెంట్ ఏంటి?
మరి Tdp లో కూడా చేరారు కదా చాలామంది.
సో ఆ బలం అయితే మీకు ఉంది ఇంకా.
ఉంది, పోయిన వాళ్ళు పోతున్నారు, వస్తున్నారు వస్తున్నారు కదండి.
ఓకే, సో అటు ఎంత బలం ఉందో మీకు అంతే బలం ఉంది.
ఉంది, అప్పు అఖండ మెజార్టీతో గెలుస్తారు.
సో దివ్య మెజారిటీ, దివ్య గారు మెజారిటీతో గెలుస్తారు. ఎంత మెజారిటీ రావచ్చు అనుకుంటున్నారు?
మా లెక్కలో పదివేల నుంచి పదిహేను వేల దాకా వస్తాను మేము.
ఓకే అండి,
ఎందుకంటే కోనేరు కానీ తుంటమని కానీ చాలా అఖండ చాలా అఖండమైన అభివృద్ధి జరగలేదు ఇప్పుడు.
మీకు సపోర్టింగ్గా ఉన్నాయి. ఎందుకని మీకు సపోర్టింగ్గా ఉన్నాయి? ఓకే, అంటే మీరు చేస్తారని నమ్ముతున్నారు వాళ్ళు, మీరు భరోసా ఇచ్చారా చేస్తారని?
రే రే నమ్ముతున్నారు. రేపు భరోసా ఇచ్చామండి. అన్ని పథకాలు కూడా మంచి మంచి పథకాలు ఉన్నాయి కనుక అభివృద్ధి పదంలో నడుస్తుందని గ్యారంటీ ఇస్తుంది.